తెలుగు కలర్ చిత్రాల తొలి సూపర్ స్టార్ శోభన్ బాబు ముప్పై తొమ్మిదవ భాగం. మూడు సార్లు మూడు కేంద్రాలలో ఒకే నెలలో రెండు కలర్ చిత్రాలు విడుదలై రెండు చిత్రాలు కనీసం డెబ్బై రోజులు ప్రదర్శింపబడిన చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. డెబ్బై ఐదు మే, డెబ్బై తొమ్మిది అక్టోబర్, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్, హైదరాబాద్, గుంటూరు, విజయవాడ. ఇతర హీరోలలో నటశేఖర కృష్ణకు రెండు కేంద్రాల్లో ఒక సంవత్సరం ఒక సంవత్సరం మాత్రం ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు సెప్టెంబర్, శక్తి, ప్రజారాజ్యం. తెలుగు చరి చరిత్రలోనే నాలుగు వారాలకే ముప్పై లక్షల పైగా సంచలన వసూళ్లను ఒకే నెలలో రెండు చిత్రాలు, తొమ్మిది వారాల వ్యవధిలో మూడు చిత్రాలు, పదిహేను వారాల వ్యవధిలో నాలుగు చిత్రాల ద్వారా సాధించి చిత్ర పరిశ్రమ మీద ఆధారపడే పరిస్థితి నుండి పరిశ్రమే తన మీద ఆధారపడే స్థాయికి ఎదిగిన తొలి హీరో హీమ్యాన్ మాత్రమే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. తెలుగు కలర్ చిత్ర చరిత్రలో ఒకే హీరో నటించిన రెండు కలర్ చిత్రాలు విడుదలై రెండు చిత్రాలు కనీసం ఏడు కేంద్రాల్లో డెబ్బై రోజులు ప్రదర్శింపబడి ఆల్ టైమ్ రికార్డ్. ఇలా నేటికి హీరో ఏ హీరోకు ఇందులో సగం కేంద్రాల్లో కూడా లేవు. నెల్లూరులో ఐదు సార్లు ఒకే నెలలో రెండు చిత్రాలు విడుదలై రెండు చిత్రాలు డైరెక్ట్గా యాభై రోజులు ప్రదర్శింపబడి ఆల్ టైమ్ రికార్డు సృష్టించిన ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. సెకండ్ బెస్ట్ ఒకసారి యువరత్న బాలకృష్ణ, బంగారు బుల్లోడు కావేరి యాభై ఆరు రోజులు, నిప్పురవ్వ నర్తకి సెవెంటీ వేసి యాభై రోజులు, సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై మూడు. జంట నగరాల్లో హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ మెయిన్ థియేటర్లలో ఒకే నెలలో రెండు టైటిల్ రోల్ చిత్రాలు విడుదలై రెండు చిత్రాలు డేట్ తిరగడం నేటికి హేమ హీమ్యాన్ పేరిట ఉన్న రికార్డు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సెప్టెంబర్ మూడు పగరబోతు సికింద్రాబాద్ రాజేశ్వరి ముప్పై ఐదు, సెప్టెంబర్ ముప్పై మొనగాడు సికింద్రాబాద్ అజంతా యాభై రోజులు. ఒకే సంవత్సరంలో టైటిల్ రోల్పై ఆంధ్రప్రదేశ్లోని కేవలం ముప్పై కేంద్రాల్లో డైరెక్ట్ యాభై రోజుల కలర్ చిత్రాలు ప్రదర్శింపబడిన థియేటర్ల సంఖ్య: హీమ్యాన్ ఎనభై రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, నటరత్న యాభై ఆరు పంతొమ్మిది వందల ఎనభై రెండు, మెగాస్టార్ యాభై రెండు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, నటసామ్రాట్ యాభై పంతొమ్మిది వందల డెబ్బై మూడు, నటశేఖర్ ముప్పై పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు.